నిన్న పాలిక సీను అనే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆదిరెడ్డి ఫ్యామిలీ మీద బురద చల్లటమే ప్రధానంగా తీసుకుని ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆదిరెడ్డి విజయం రాజమండ్రికి అభయం అనే కొటేషన్ పెట్టారు. ఈయనకి ఏంటో పాపం ఆయన బాధ, అభయం కాదట, రాజమండ్రి ప్రజలకి భయం వచ్చేస్తుందంట. ఎందుకంటే రాజమండ్రిలో అంతా కూడా గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లు, ఈ వీళ్ళు బాగా ఎక్కువ బ్లేడ్ బ్యాచ్లు ఎక్కువ మంది ఉండిపోయారట. దానివల్ల భయం ఏర్పడిపోతుందంట. అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎంపీ గారే అన్నారుగా, ఈ సుబ్రహ్మణ్యం మైదానంలో ఈ గంజాయి బ్యాచ్, ఈ రౌడీ షీటర్లు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళంతా బయట పంపడం కోసం శుభ్రం చేయించామని మీరే ఒప్పుకుంటున్నారు కదా, మీ గవర్నమెంట్ లో మీ దగ్గరే ఉన్నారని. అయినా అధికారం మీకుందిగా, అధికారం మీకు ఉన్నప్పుడు ఈ రౌడీ షీటర్ని, ఈ గంజాయి బ్యాచ్ని లోపల లోపలేసేయచ్చుగా. ఎందుకు చెప్తున్నారు, ఎందుకు రికమెండేషన్ చేస్తున్నారు, అది కూడా మీకు తెలుసు. మొన్న ఈ మధ్యకాలంలో మేము ఒకటి చెప్తున్నాం, ఆ పాలిక సీను అనే ఆయనకి ఏమంటే గులిగింత పూస జీ కింద నల్లగా ఉంటుందట, అది తెలియదానికి అంత ఎర్రగా ఉన్నది అనుకుంటారు కానీ జీ కింద నల్లగా ఉన్నట్టు ఆయన తెలియట్లేదు ఈయనకి. ఈయన మాట్లాడేది అర్థం చేసుకుని మాట్లాడాలా, ఎదటోళ్ళ మీద విమర్శించేటప్పుడు ఈయన ఏంటనేది ఆలోచన చేసుకోవాలా. ఈ మధ్యనే ఒక గంజా కేసులో ఒక ఆయన దొరికాడు, పేరు కూడా మీకు తెలిసి ఉండొచ్చు, మొత్తం అంతా కూడా వైరల్ అవుతా ఉంది. ఆయన ఎంపీ గారు అనుచరుడు కాదా? అది అందరికీ తెలుసు, రాజమండ్రి ప్రజలకైతే మొత్తం జిల్లా ప్రజలకి, స్టేట్ ప్రజలకు కూడా తెలుసు. అంత వైరల్ అంటే ఇవాళ సోషల్ మీడియా మామూలుగా లేదు. అలాగే మొన్న నలభై డివిజన్లో ఆ పార్టీ ఇన్ఛార్జే నాకు చెప్పకుండా ఎందుకు జాయిన్ చేసుకున్నావు అంటే ఒక ఆయన నిన్ను లేపేస్తాను, చంపేస్తాను, పొడి చేస్తాను అన్నాడు. అదే తెలుసుగా, అది ఎంపీ గారికి సంబంధించిందే కదా, అది వైరల్ అవుతుందిగా. అదేవిధంగా మొన్న ఒక వార్డులో ఒక డివిజన్లో నేను ఇన్ఛార్జిని, నేను ఇక్కడ వచ్చాను, నువ్వు నన్ను నన్ను వచ్చి కలవాల్సిన పరిస్థితి లేదా, నేను చెప్పినట్టు నువ్వు చేయాలని చెప్పి ఒక వాలంటీర్ని బెదిరించడం జరిగింది. అది ఎంపీ గారు అనుచరులే కదా. అదేవిధంగా ఇంకొక ఆయన లక్షలు తీసుకుని నేను ఎంపీ అనుచరుణ్ణి, నువ్వు ఏం చేస్తావు చేసుకో, ఏం పీక్కుంటావు పీక్కు అన్నాడు. అదే వైరల్ అవుతా ఉంది, అదే మీకు తెలియదు. వీళ్ళందరూ ఎవరు? ఎంపీ గారు అనుచరులా కాదా, లేకపోతే వాసు గారు అనుచరులా? అదంతా వదిలేసుకుని మమ్మల్ని అంటారు ఏంటి మీరు ఎంతసేపు వాసు గారిని, ఆ పరవ గారిని? ఇక మీకు వేరే పని లేదా? మీకు వేరే పని ఉంటే సరదాగా ఆయన విమర్శించవచ్చు కదా ఆ సైకో జగన్ని. ఎందుకురా బాబు ఇవన్నీ మనకి వేళ మేము ఎటు కాకుండా కొట్టు చచ్చిపోతున్నాం, ఈ సిద్ధం సిద్ధం అని చెప్పి మమ్మల్ని ఏమో సాగొడుతున్నాం, ఆరు వందల కోట్లు ప్రజాదానం వేస్ట్గా చేసి పాటేశారు, మమ్మల్ని తిడుతున్నారు. ఎంతసేపు నువ్వు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, కూల్చివేతల దగ్గర నుంచి మొదలుపెట్టావు, ప్రజావేదిక దగ్గర నుంచి కూల్చివేతలు, కాల్చివేతలు, తోసివేతలు తప్ప ఇక్కడ ఏమున్నాయి? ఏమీ లేవు కదా అసలు అని చెప్పి మీరు వాళ్ళ మీద రివర్స్ అయితే మీరు బాగా ఫోకస్ అవుతారు మీడియాలో. రాజమండ్రి మీద అప్పారావు గారి ఫ్యామిలీ మీద ఫోకస్ చేస్తే మీరు యాంటీ అయిపోతారు, మీకున్న ఓట్ బ్యాంక్ పోద్ది. చూస్తున్నాం కదా ఈవేళ మేము ఇక్కడ రాజమండ్రిలో శంఖారావం, ఎన్నికల శంఖారావం సభ పెట్టాం. మార్నింగ్ సభ మేము సుబ్రహ్మణ్యం మైదానంలో పెడితే మేము బుక్ చేసినప్పుడు ఏమీ లేవన్నారు. తర్వాత మళ్ళీ అంత ముందు రోజు లెటర్ పెట్టి మాకు వేరే వచ్చిందండి బుకింగ్ అండి, మీరు ప్లేస్ మార్చుకోండి. ఓకే, ప్లేస్ మార్చుకున్నాం. ఎక్కడ మార్చుకున్నాం? లేపు దండించుకోవడం అంటే ఇదే. ఆయన పక్కనే పక్కలో బళ్ళో నాకు పక్కనే ఎట్టాం జెమినీ గ్రౌండ్ లో. ఎలా ఉంది ఇప్పుడు అక్కడ? మామూలుగా అక్కడ ఏమి ఏంటి ఆ సభ ఎలా జరిగింది అనుకుంటున్నారు? ఎన్నికల శంఖారావం కాదు, మినీ మహానాడులో జరిగింది. వేలాది మంది జనంతో అక్కడ ఈవేళ అక్కడ ఆ సభ జరుగుతూ ఉంటే ఎక్కడ జనం వచ్చేస్తారని అప్పుడు ఏం చేశారు? ఇంక ఎప్పుడు గుర్తురండి, మా గౌడ శెట్టిబలిజ మీద ప్రేమ పెరిగిపోయింది. ప్రేమ పెరిగిపోయి అక్కడ మీటింగ్లు పెట్టారు, అది సోలైపోయింది. భోజనాలు మిగిలిపోని, కుర్చీలు ఖాళీ అయిపోయి సోలైపోయింది. మొన్న ఒక మీటింగ్ పెట్టారు తూర్పు కాపులో సమ్మేళనం అని, అది సీన్ సితార్ అయిపోయింది. వీళ్ళకి ఏం చేయాలో అర్థం అవట్లే. ఈ మీటింగ్ ఎలాగైనా చెడగొట్టాలని చెప్పి సాయంకాలం మాటలు ఏమన్నారంటే, మీ అందరికీ చీరలు పంచి పెడుతున్నాం, మీ టోకెన్లు ఎత్తున్నాం, మీరు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి మీటింగ్ ఆపడానికి ప్రయత్నం చేశారు. అయినా వేలాదిగా వచ్చేసారు, ఎక్కడ ఖాళీ లేదుగా. ఏ ఎందుకు అని అడుగుతున్నా, మీకు భయం ఎందుకు? మీరు ఓడిపోతారని చెప్పి మీకు వచ్చేసింది వేళ హండ్రెడ్ పర్సెంట్ మీకు డౌట్ వచ్చేసింది మేము ఓడిపోతున్నాం అని, అందుకోసం చీరలు పంచి పెడుతున్నారు. ఇంకా నోటిఫికేషన్ రాకండే చీరలు పంచిపెట్టేస్తున్నారు. మీరు ఒకటి చెప్తున్నామండి, మీరు చీరలు కాదు వాళ్ళ సార్లు కూడా పెట్టండి, గారెలు కూడా వేసి మంచి గారెలు ఇవ్వండి, గారెలతో పాటు మంచి కోడి మాంసం కూర కూడా వండి చిన్న చిన్న బౌల్స్ లో పెట్టి ఇవ్వండి. ఇంకా మీ దగ్గర డబ్బు ఉంది కదా, అక్రమ సంపాదన ఏం చేయాలో తెలియక మీ జగనన్న బ్రాండ్ ఉంది కదా, ఏది వాటర్ బాటిల్, మనకి ఎలాగ క్యాపిటల్ లేదు, క్యాపిటల్ అనో లేదా స్పెషల్ స్టాటస్ అనో ఉన్నాయి కదా, ఒక క్వార్టర్ బాటిల్ ఇవ్వండి వాళ్ళకి. ఇంకా మగోళ్ళు మీకు ఇంకా ఉత్సాహం ఉంది, ఎండాకాలం కొంచెం చల్లబడాలి కదంటే బూమ్ బూమ్ ఓ బీరు కూడా ఇవ్వండి. ఎన్ని ఇచ్చినా ఏం చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఆదిరెడ్డి వాసు ఇక్కడ హైయెస్ట్ మెజార్టీతో నగ్గబోతున్నారు. దీంట్లో ఏ విధంగా డోకా లేదు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు, పవన్ కళ్యాణ్ కాకినాడలో ఎంపీ అవబోతున్నారు, ఆయన సెంట్రల్ మినిస్టర్ అవబోతున్నారు. మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా దీన్ని ఎవరూ మార్చలేరు, చేయలేరు. మేము ఇంతవరకు ఇద్దరమే ఉన్నాం, ఇవాళ మూడో పార్టీ జాయిన్ అయింది బీజేపీ పార్టీ. ఆ పార్టీ ఓట్లు కూడా ఈ పార్టీ మన పాత ఓట్లు అన్ని కలుపుకుంటే ఈవేళ డెబ్బై ఏడు వేల ఓట్ల మెజార్టీ ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు. మేము ఎక్కడి నుంచే ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మేము ఇక దాని విషయంలో ఏ విధంగా ఇది లేదు. మీరు కావాలనుకుంటే చెయ్యాలనుకుంటే అభివృద్ధి పదంలో చెయ్యండి. మేము ఒకటి అడుగుతున్నాం భరత్ గారిని, అభివృద్ధి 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 అంటున్నారు. అసలు ఏముందండి రాజమండ్రిలో అభివృద్ధి? మాకు అర్థం కాని పరిస్థితి. చెత్తతో పని తీసుకుంటారు, కాలం నిండా చెత్తే.
అర్థమైందండి? రోడ్ల నిండా పశువులు, సందుల్లో నిండా కుక్కలు, ఊరికి చివరంతానేమో పందులు. ఏంటండి ఇదేనా మీ డెవలప్మెంట్? అంటే మీరు డెవలప్మెంట్ చేయలేదనే కదా, అందుకే మీరు ఇవాళ ఓటింగ్ చేసుకుంటున్నారు. ఏదని అభివృద్ధికి నేను సిద్ధం అంటే అర్థం ఏంటి? మీరు నాకు ఓటేస్తే నేను అభివృద్ధి చేస్తానని. అంటే ఇంతవరకు మీరు అభివృద్ధి చేయలేదుగా, మరి ఎందుకు పెట్టారు కొట్టేసుకుని మీరు ఈవేళ ఇరవై నాలుగు గంటలు కుళాయితో నీళ్లు ఇస్తాం మంచినీరు అంటే ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కుళాయితో నీళ్లు రావట్లేదని మీరు ఇస్తానంటున్నారు. అంటే నేను అభివృద్ధికి నేను సిద్ధం అంటే మీరు ఇంతవరకు అభివృద్ధి చేయలేదనే కదా మీరు మళ్ళీ ఈ ఓటింగ్స్ పెట్టారు. అది మీరు అర్థం చేసుకోండి. ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, రంగులేటాలు, ఈ చేయటాలు, పీకటాలు, పామటాలు ఇది కాదండి. మనం ప్రజలకి శాశ్వతంగా ఏం చేయాలి, అసలు పక్క డెవలప్మెంట్ ఏం చేయాలి, అది కూర్చుని మాట్లాడుకుని చేసుకోవాలి. చెప్తే ఎంతసేపు వాసు గారి మీద, అప్పారావు గారి మీద మీరు ఇవన్నీ చేయటం, శంఖారావం సభ ఏదో అయిందంటాం, అవన్నీ వదిలేయండి. శంఖ ఊరుతున్నట్ట సౌండ్ రాలేదట అంటే వీళ్ళు విన్నారా వచ్చి? ఆ ప్రాంగణం అంతా ఎంత సౌండ్ అండి, శంఖం సౌండ్ ఎంత వచ్చింది? ఆయన శంఖం ఊతుంటే మా వాళ్ళు మైకెట్టారు పక్కనే, ఆ సౌండ్ అంత అల్లకల్లోలం అయిపోయింది ఆ ఏరియా అంతని. అందుకే ప్రెస్ వారు మళ్ళీ అడిగారు, మళ్ళీ ఇంకొకసారి ఊదండి వాసు గారు అని. మళ్ళీ ఊదారు, మళ్ళీ శంఖమే. మీరు కావాలంటే సౌండ్ వచ్చిందో లేదో యూట్యూబ్ లో ఛానల్ లింక్ పెట్టాం మేము, లైవ్ స్ట్రీమింగ్ పెట్టాం, దాన్ని ఒకసారి ఓపెన్ చేసుకుని చూసుకోండి ఎన్ని వేల మంది వచ్చారో. మీ జీవితంలో అన్ని వేల మందిని తీసుకురాగలరా? అక్కడ సిద్ధం సభకి ఎలా వస్తున్నారో ఎవరికి ఆ బస్సులు వేసుకుని వేసుకుని తీసుకెళ్లి అన్ని చేసి బెదిరించి, మీకు సంక్షేమ కార్యక్రమాలు లేవని బెదిరించి ఏ రకంగా తీసుకెళ్లి జనాలు తీసుకెళ్తున్నారో స్వచ్ఛందంగా ఈ వేళ పది నుంచి పన్నెండు వేల మంది వచ్చారు ఈ వేళ ఎన్నికల శంఖారావంకి. దాన్ని చూసి మీరు అర్థం చేసుకోండి. మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా ఎన్ని చేసినా మీరు మా వాసు గారి మీద, అప్పారావు గారి మీద ఎంత బురద చల్లినా వచ్చేది తెలుగుదేశం. రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. దీని విషయంలో ఎవరో ఏం చేయలేరు. Thank you.